అతి చిన్న వయసులో N.T.R. తనకు మంత్రి పదవి ఇచ్చారని, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు స్పీకర్ పదవితో గౌరవించారని అయ్యన్నపాత్రుడు అన్నారు. చంద్రబాబు నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, సభాపతిగా హుందాగా పనిచేస్తానని చెప్పారు. స్పీకర్గా బాధ్యతలు చేపట్టాక తొలిసారిగా విశాఖ వచ్చిన అయ్యన్నపాత్రుడికి పార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. విశాఖలోని ఓ ప్రైవేటు హోటల్లో పలువురు నేతలు, అధికారులు, నగర ప్రముఖులు అయ్యన్నకు శుభాకాంక్షలు చెప్పి సత్కరించారు.
ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి నన్ను గౌరవించి మా జిల్లాలందరికీ గౌరవం ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకంతో నా భుజాలపైన భారం వేశారు. తప్పనిసరిగా అతని నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ చేరికి గౌరవం వచ్చే విధంగా, ఈ రాష్ట్రానికి అసెంబ్లీ ద్వారా ఉపయోగపడే విధంగా నేను పనిచేస్తానని మనస్ఫూర్తిగా కోరి అందరికీ మనవి చేస్తున్నాను. రెండవది ఏంటంటే కొత్తగా ఎమ్మెల్యేలు, ఈసారి ఎమ్మెల్యేలు ఎక్కువ మంది కొత్త ఎమ్మెల్యేలు వచ్చారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ వచ్చారు. 88 మంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు వచ్చారు. వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి అసెంబ్లీలో ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఏ విధంగా అసెంబ్లీలో పాల్గొనాలి, సబ్జెక్ట్ మీద ఎలా మాట్లాడాలనేది రేపు అసెంబ్లీ ముందు, నెక్స్ట్ అసెంబ్లీ ముందు 2 రోజుల ముందు ట్రైనింగ్ క్యాంప్స్ కూడా పెట్టాలని చెప్పి డిసైడ్ చేస్తాం. ఎందుకంటే ఎమ్మెల్యేలు అంటే పదవి కాదు నా దృష్టిలో, అది ఒక బాధ్యత. అందులోకి ఈ ఎలక్షన్లో ప్రజలు చాలా ఉత్సాహంగా కసిగా ఓటేశారు మాకు. అంచేత ఆ బాధ్యత చెప్పాలా, మీ ప్రాంతంలో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యని అసెంబ్లీలో మాట్లాడాలి. అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఆ సంబంధిత మంత్రి ఉంటాడు, ఆ డిపార్ట్మెంట్ సెక్రటరీ ఉంటాడు, మీ ఊళ్ళో సమస్య పరిష్కారం అవుతాయి. నష్టపోయిన ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం అందరం కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి నా కోరిక.